హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు గుడ్ న్యూస్, డిఏ పెంపుతో పాటు తొమ్మిది భారీ కానుకలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటి, ఈ తొమ్మిది నవరత్నాలు ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ప్రజలకు సేవలు అందించే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ నజరానాలు లభించాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఉద్యోగులకు ఆఫర్లు ప్రకటించింది. ప్రభుత్వ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల సేవలను గుర్తించిన ప్రభుత్వం కరువు భత్యంతో పాటు అదనంగా మరో ఎనిమిది ఆఫర్లను అందించింది. ఉద్యోగులకు ఒకేసారి భారీ కానుకలు ఇవ్వడం ఇదే తొలిసారి. తమిళనాడు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అందించిన కానుకలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శాసనసభ సమావేశాల్లో ఉద్యోగుల సేవలను ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కీర్తించారు. ఈ సందర్భంగా ఉద్యోగులను ప్రశంసిస్తూ వారికి నవరత్నాలు ప్రకటించారు. ద్రవిడ నమూనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్నో ప్రజా ప్రాజెక్టులు మరియు వివిధ రంగాల్లోని అద్భుత పనులు చేపట్టాం. ఈ పనులతో తమిళనాడు జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలిచింది. అనేక అంశాల్లో ఆదర్శ రాష్ట్రంగా కూడా తమిళనాడు నిలవటానికి ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల నిజాయితీ సహకారం ప్రధాన కారణమని సీఎం స్టాలిన్ తెలిపారు. ప్రభుత్వ పథకాలు ప్రజలను చేరుకోవటానికి వారధిగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను ప్రశంసిస్తూ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం నేను తొమ్మిది ప్రకటనలు ఇస్తున్నా అని సీఎం స్టాలిన్ ప్రకటించారు. మొదటిగా సెలవులు. ప్రభుత్వ ఉద్యోగులు పదిహేను రోజుల వరకు అర్జిత సెలవులను సరెండర్ చేసి వాటి ద్వారా ఆదాయం పొందవచ్చు. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు నగదు ప్రయోజనాలను పొందవచ్చు. ఉద్యోగుల ఎర్నెడ్ లీవ్స్ ఆర్జించేందుకు ఏడాదికి మూడు వేల ఐదు వందల అరవై ఒక్క కోట్ల అదనపు కేటాయింపులను చెల్లిస్తున్నారు. ఈ ప్రకటన ద్వారా ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. అలాగే డిఏ కూడా పెంపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అక్టోబర్ ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు శాతం పెరగనుంది. డిఏ పెంపుతో పాటు పదహారు లక్షల మంది ఉపాధ్యాయులు, పెన్షన్దారులు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం అయితే కలగనుంది. డిఏ పెంపు అమలు కోసం సంవత్సరానికి ఒక వెయ్యి రెండు వందల యాభై రెండు కోట్లు అదనంగా కేటాయించనున్నారు. అలాగే పండుగ బోనస్. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చే పండుగ బోనస్ను ఇరవై వేలకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరొక కానుక విద్య అడ్వాన్స్. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఉన్నత విద్య కోసం అందించే విద్యా అడ్వాన్స్ను ఈ సంవత్సరం నుండి వృత్తి విద్యా కోర్సులకు లక్ష, మరియు ఆర్ట్స్, సైన్స్, పాలిటెక్నిక్ కోర్సులకు యాభై వేల చొప్పున ప్రభుత్వం అందించనుంది. అలాగే వివాహ అడ్వాన్స్ భారీగా పెంపు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల వివాహ అడ్వాన్స్ను ఊహించిన స్థాయిలో పెంచేశారు. పదివేల నుండి ఏకంగా ఐదు లక్షల వరకు పెంచుతూ సీఎం స్టాలిన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. అలాగే పొంగల్ కానుకగా అనగా సంక్రాంతి సందర్భంగా కేటగిరీ సిడిలోని అన్ని కుటుంబ పెన్షనర్లకు ఇచ్చే నగదు బహుమతి మొత్తాన్ని వెయ్యికు పెంచారు. ఈ పెంపుతో ప్రభుత్వానికి అదనంగా డెబ్బై నాలుగు కోట్లు వ్యయం కానుంది. ఏడవదిగా పండుగ ముందస్తు చెల్లింపు. పెన్షనర్లు తమ కుటుంబాలతో కలిసి పండుగ చేసుకునేందుకు వీలుగా పండుగ ముందస్తు చెల్లింపును ఆరు వేలకు పెంచనున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి అదనంగా పది కోట్లు ఖర్చు చేయనుంది. అలాగే పెన్షన్ పథకాలు. పాత పెన్షన్ పథకం, contributory pension scheme, integrated pension స్కీమ్పై అధ్యయనం చేయడానికి ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీ తొమ్మిది నెలలలోపు నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. చివరిగా ప్రసూతి సెలవులు. వివాహిత ప్రభుత్వ ఉద్యోగులకు ప్రసూతి సెలవుల కాలాన్ని అర్హత కాలంలో లెక్కించవచ్చని తమిళనాడు ప్రభుత్వం నిర్ణయించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.